నేనంటే ధ్యానం నేర్పి నేర్చుకున్న కొత్తలో నేను నాన్ వెజిటేరియన్గా ఉండేవాడిని ఫస్ట్ టూ ఇయర్స్ నేర్చుకున్నప్పుడు.
ఓకే.
అప్పటికి ధ్యానం చేసే మిత్రులు కూడా చెప్పేవారు వెజిటేరియన్గా ఉంటే బెటర్గా ఉంటుంది అని చెప్పేవారు. కానీ నాకంటే నేను ఏదో ఇంటెలిజెంట్గా ఆలోచించి, అరే నేను యంగ్ ఏజ్లో ఉన్నా కదా అరగని వాళ్ళు అంటే చెప్పేవారు అనమాట. నాన్ వెజ్ అయితే ఎక్కువసేపు పడుతుంది అరగడానికి, వెజిటేరియన్ అయితే ఫాస్ట్గా డైజెషన్ అవుతుంది.
అవును.
మనకు ఆ పేగులు ఉన్న సిస్టమ్ అంటే మేకలకు ఉన్న పేగులు సైజును మన నాన్ వెజ్ తినే జంతువులకు ఉండే పేగుల సైజు చిన్నగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
మనకున్న పెద్ద పేగులు అన్ని పెద్ద పెద్ద లెంత్ ఎన్నో పేగులు లెంత్ ఎన్నో ఫీట్ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాసెస్ అంతా స్లో అవుతుంది అని చెప్తున్నా. అయినా నేను యంగా ఉన్నాను కదా నాకు అరిగిపోద్ది, నాకు అరగడానికి ప్రాబ్లం లేదు అలా రకరకాలు అనుకునేవాడిని.
అరిగిపోతుంది. ఓకే.
తర్వాత ఒక రోజు టూ ఇయర్స్ తర్వాత నాకే రియలైజేషన్ వచ్చింది. ఒక ఏదైనా ఒక టైం రావాలి రియలైజేషన్ రావడానికి అనిపిస్తుంది నాకు.
అవును అవును.
ఎందుకంటే మిగతా వాళ్ళు నాకు నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు సెవెంత్ క్లాస్ నా మిత్రుడు ఒకతను ఉన్నాడు, ఫ్రెండ్ ఒకతను, సో జూనియర్. తను నేను నాన్ వెజ్ మానేస్తున్నాను అనేసి చెప్పినప్పుడు నేను అతని క్లాస్ పీకాను. అలా ఎందుకు మానేస్తాడు అంటే, లేదు వాడికి హింస చేసినట్టు, లేదు జంతు మరి మొక్కలు కూడా లేదా జగదీష్ చంద్రబోస్ ప్రయోగం చేశాడు వాటిని కూడా ఇలా అంటే అవి కూడా పక్కన జరుగుతున్నాయి ఏదో చెప్పుకుంటే నేను అప్పుడు చెప్పాను అన్నమాట. కానీ నాకు ఒక టైం వచ్చేప్పుడు నేను మానేస్తాను. అలా నాకు కూడా ఏమనిపిస్తుంది అంటే ఎవరికి ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికి వాళ్ళ టైం వచ్చే వాళ్ళు మానేస్తారు.
అంతే.
మనకు శాస్త్రాలు అన్ని చెప్పారు అంటే పక్షి జాతిని బట్టి కుక్షి నిండగా చేసేవాడు వసుధ చండాలుడు అని వేమన శతకంలో ఉందన్నమాట. అలా అంటే ఇలాంటి వసుధ చండాలుడు అంటే worst worst person on the earth అని చెప్పాడు వేమన చెప్పాడు. అలాంటి ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల రకరకాలు చెప్పారు. కానీ అన్నీ ఎవరి మాయ ద్వారా విరివిగా పక్కన పెట్టేసి ఎవరి వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు.